మనుషులు నిద్రపోతున్నప్పుడు సహజంగానే అందరికీ నిద్రలో కలలు అనేవి వస్తూ ఉంటాయి. అవి కొందరికి గుర్తుంటాయి, మరికొందరు వాటిని మర్చిపోతుంటారు. ఒక్కోసారి మన కలల్లో మనం ఎన్నడూ చూడని ప్రదేశాలను మరియు వ్యక్తులను కూడా చూస్తూ ఉంటాము. అయితే కొన్ని కలలు మనకి భయాన్ని కలిగించే విధంగా ఉంటే మరికొన్ని కలలు మనసుకు ఊరటనిచ్చే విధంగా ఉంటాయి. ఏదేమైనప్పటికీ మీరు చూసే కల మీ భవిష్యత్తుకు మరియు మీ యొక్క మానసిక స్థితికి సంబంధించినదని స్వప్నశాస్త్రం చెబుతుంది. కలలో ఆకాశం ఎరుపు రంగులో ఉన్నట్లు కనిపించినట్లయితే ప్రేమించిన వారి వలన జయము, కుటుంబంలో ఎవరికైనా అస్వస్థత కలుగును. అదే ఆకాశం నీలివర్ణంలో అంటే మామూలుగా కనిపించినట్లయితే మంచి కలుగును, పోయిన ఆస్తి సంతృప్తమగును, శత్రువులు మిత్రులవుతారు. ఆకాశం మేఘావృతమై చీకట్లు అలుముకున్నట్టు, వీధురుగాలి వీచుచున్నట్లు కలగన్న మనకి అనుకూలంగా లేని విషయాలు, పనులు ఆశాభంగము కలుగును. ఆకాశం అక్కడక్కడ మబ్బులు పట్టినట్లు కలగని ఉంటే ఇంట్లో వారికి రోగములు వస్తాయని అర్థం. అదే వ్యాపారస్తులకు ఇటువంటి కల వచ్చినట్లయితే వ్యాపార నష్టం వస్తుంది. ఈ కల పెళ్లి కాని వారికి వస్తే వెంటనే వివాహం జరుగుతుంది. ఆకాశంలో వచ్చే మెరుపుల వల్ల కళ్ళు బైర్లు కమ్మినట్లు, బాగా ఉరిమినట్లు, పిడుగులు తన దగ్గరలో పడి తనకి అపాయం కలిగినట్లు కలగన్న ఆపదలు కలుగుతాయి. చీకటి వేళలో నడుచుకుంటూ వెళుతూనో లేక ఒకచోట నిలుచుండగానో తన మీద పడుతుందనుకున్న పిడుగు పడకపోయినా దారి తెలియక ఇబ్బందులు పడుతున్నప్పుడు మెరుపుల కాంతిలో తప్పించుకున్నట్లు కలగన్న ఆపదలు తొలగును. మబ్బు వాన లేకుండా ఉరుముల శబ్దం వినినట్లు కలగన్న వర్తకులకు వ్యాపార లాభం కలుగును. ఇదే కల రైతులకు వచ్చిన సమృద్ధిగా పంటలు పండును. పెళ్లి కాని వారికి వచ్చినట్లయితే త్వరలో వారికి పెళ్లి జరుగును. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కల వస్తే త్వరగా ఉద్యోగం దొరుకుతుంది. బెలూన్లను కలలో చూచిన వ్యాపార నష్టం, పారాచూట్లను చూచిన అనుమానాలు కలుగుతాయి. అదే పారాచూట్లను వాడుతున్నట్లు కలగన్న అనుకున్న పనులు నెరవేరును. కలలో తుఫాను వచ్చినట్లు కలగన్న చెడు వార్తలు వింటారు. తుఫాను ఎక్కడన్నా ఉన్నట్లు కలగన్నా గౌరవ ప్రతిష్టలకు భంగం కలుగును. అదే తుఫానులో చిక్కుకున్నట్లు కలగన్నా కష్టములు కలుగును.